ఆ తర్వాత అతను తోక కత్తిరించినట్టున్నాడు. ఎక్కడ మాట వినపడలేదు. నిన్న వార్త వచ్చింది ఏంటంటే ఒహాయోకి గవర్నర్గా నడుస్తున్నాడు. అంటే ఒకరిని తప్పించేశారు. మిత్రుడిని పరిచయం చేస్తాను. డివి శ్రీనివాస్ జర్నలిస్ట్. ఇండియాలో టీవీ చూసేవారికి చాలా మంది, తెలుగు టీవీ చూసేవారికి చాలా మందికి పరిచితులు, న్యూస్ చూసేవాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ చూసే వాళ్ళకి పరిచయం కాదేమో కానీ సీనియర్ జర్నలిస్ట్గా ఏబిఎన్, ఈటీవీ, టీవీ ఫైవ్, అలాగే చాలా ఆన్లైన్ ఛానల్స్లో కూడా వస్తుంటారు తను. డివి శ్రీనివాస్ నేను నలభై ఏడు యాభై సంవత్సరాలుగా మిత్రులం, ఇంటర్లో కలిసి చదువుకున్నాం. So the inauguration of Donald Trump అంటే మనకి ఇండియాలో ప్రైమ్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు చేసే సెరమనీస్ని ఏమంటారు? ఇనాగ్రేషన్ అంటారు. ఏమంటారు? ప్రమాణ స్వీకార మహోత్సవం, అంతేనా?
ప్రమాణ స్వీకారం. అవునవును.
ఇది అంతే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఏదో పండగలాగా చేసుకుంటారు. దానికి సంబంధించి విపరీతంగా డబ్బులు సేకరించి అదే చేస్తారు. లాస్ట్ టైం ట్రంప్ గెలిచినప్పుడు హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఏమో రైజ్ చేశారు. ఇప్పుడు more than two hundred million raise చేసి, అంటే ఇనాగరల్ బాల్స్ ఇట్లా పార్టీ చేసుకోవడం, ఫ్రీ బూజ్ అంతా నడుస్తాయి. అంటే తన క్యాంపెయిన్లో పనిచేసిన వాళ్ళందరికీ ఇది చూపించడం అనమాట, thanks చెప్పడం.
అదే నేను కూడా చదివాను. ఇదే మాకు ఇండియాలో కూడా చేస్తే పోద్ది కదా, రాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి, ప్రధాని ముఖ్యమంత్రుల ప్రమాణ స్వీకారానికి జనం డబ్బులు ఖర్చు పెట్టే కన్నా ఏదో టెక్ దిగ్గజాలంతా రెండు వందల మిలియన్ డాలర్లు ఏమి ఇచ్చారు.
Two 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 hundred million dollars yeah. ఇంకొకటి, ఇప్పుడు అవన్నీ స్టాటిస్టిక్స్ అన్ని సేకరించాను. అన్నీ సిద్ధంగా పెట్టుకోవడం వెంటనే వెతకలేకపోతున్నాను అమ్మాయి. బేసికల్గా ఏంటంటే ఈ టెక్ కంపెనీస్ ఐదు మిలియన్ నుంచి వన్ మిలియన్ వరకు ఇచ్చినవి చాలా కంపెనీలు ఉన్నాయి. అవి కాకుండా మామూలుగా బిలియనీర్స్ వీళ్ళంతా ఇప్పుడు నీకు పని అవుతుంది అనుకుంటే, నీకు రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు లేకపోతే వంద రూపాయలు ఆదాయం వస్తుంది అనుకుంటే ఎందుకు పెట్టవు ఖర్చు? అట్లాగే చేస్తారు. ఇప్పుడు ఇది ఒక ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి. ఏది ఈ కరప్ట్ ప్రాక్టీసెస్ డొనాల్డ్ ట్రంప్కి సంబంధించినవి. అతను ఫ్లాటరీకి లొంగుతాడు, డబ్బులకు లొంగుతాడు, నువ్వు డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తాడు. అది లంచగొండితనం లాగా ఉండదు, ఏదో మనకి ఇండియాలో ఉన్నంత మరీ దారుణమైన లంచగొండితనం కాదు. ఇక్కడ అన్నీ ఏదో పద్ధతుల్లో వెళ్తూ ఉంటాయి. ఏది ఫారిన్ మనీ కూడా లాండర్ లాండర్ చేసి ఏదో వస్తుంది. సో బేసికల్గా నువ్వు ఇప్పుడు ఉదాహరణకి చెప్తాను, ఇప్పుడు Elon Musk two hundred fifty million dollars ఖర్చు పెట్టాడట. ఏది ఎలక్షన్‌లో ట్రంప్‌కి అనుకూలంగా. ఇప్పుడు నువ్వు అన్ని క్యాంపెయిన్ ఫైనాన్స్ రూల్స్ అన్నీ తీసుకెళ్ళి చూస్తే ఆహ్, చాలా వరకి తను ఆహ్, అన్నింటినీ విరుద్ధంగా వెళ్ళాడు. కానీ ఎవరేం చేయగలుగుతారు అతన్ని? సో, ఆ two hundred fifteen million dollar million డాలర్స్‌కి ఎంత రిటర్న్ వచ్చిందో తెలుసా? ట్రంప్ గెలిచిన తర్వాత అతని టెస్లా స్టాక్ ఒక్కటే రెండు వందల ఎనభై చిల్లర ఉండేది నాలుగు వందల యాభై వరకు వెళ్ళింది. దాదాపు ఆ ఒక్క టెస్లా స్టాక్ మీద గెయిన్ అయిన ప్రాఫిట్‌తోనే hundred billion dollars, two hundred million ఎక్కడ, హండ్రెడ్ బిలియన్ అంటే one fourth of a billion is two hundred fifty. అంటే ఆహ్, ఎన్ని ర- నాలుగు నాలుగు వందల రెట్లు రిటర్న్ వచ్చింది. Obviously if if you think that will help you, you will do it. అది ఆహ్, అది అక్కడ జరిగింది. సరే, ఇనాగ్రేషన్
నా నా- నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈ టెక్ దిగ్గజాలు లాస్ ఏంజల్స్ లో అంత లాస్ జరిగితే విరాళాలు ఇవ్వకుండా ఎక్కడ అంటే ఆ,
ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఈ యాపిల్ కానీ, టెస్లా టెస్లా ఇచ్చినట్లేడు. వాడు ఇంకా ఇవ్వటం two hundred fifty million ఇచ్చాడు. అయి- ఇవి ఎవరు ఇచ్చి ఇచ్చినట్లేరు. ఇంకొకటి the reports వచ్చినాయి ఏంటంటే ఎవరు ఇస్తున్నారు ఎవరు ఆ, ఇవ్వట్లేదని చెప్పి ఒక చిట్టా రాసుకుంటున్నాడు వాడు వాళ్ళ మీద విరుచుకుపడటానికి తర్వాత.
<laughs>
He is capable of doing that. So నేను అసలు ఈ ఆ, కార్యక్రమానికి థీమ్కే ఆధారం ఏంటంటే, ముందు ఇది ఒక ఆలిగార్కీ కాబోతోంది, ప్రజాస్వామ్యానికి చివరి రోజుల్లాగా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం. నా అభిప్రాయం ఇది, నేను అదే చెప్తున్నాను.
ఏ, ధన ధనస్వామ్యం అన్నావు.
ధనస్వామ్యం.
ఉమ్.
ఈ అక్కడికొచ్చి ఒక సెపరేట్ చేంబర్లో ఇనాగ్రేషన్లో ఈ టెక్ కంపెనీల టాప్ సీఈఓలు అందరూ బిలియనీర్స్ వచ్చి కూర్చోబోతున్నారు. ఎవరు? ఈలాన్ మస్క్, జకర్బర్గ్ ఫేస్బుక్ వాడు, అలాగే అమెజాన్ వాడు జెఫ్ బేజోస్, వీళ్ళంతా అక్కడ కూర్చోబోతున్నారు. సో ఎన్నికల ముందు ట్రంప్ గెలుస్తాడన్న నమ్మకంతో ఈ జెఫ్ బేజోస్ కూడా వాషింగ్టన్ పోస్ట్లో అతనికి వ్యతిరేకంగా ఎడిటోరియల్ కూడా రాకుండా పీకి పడేశాడు. సో I mean బేసికల్గా క్విడ్ ప్రో కో అక్కడ. సో ఈ
<laughs> క్విడ్ ప్రోకో అంటే మాకు మా- మాకు ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు, <laughs> అది కాదు. కానీ ఇప్పుడు ఈ ఈ ట్రంప్ అతి పెద్ద ఆర్థిక శక్తి అమెరికా, అతి పెద్ద సైనిక శక్తి అధిపతిగా మళ్ళీ ఆయన వచ్చిన నేపథ్యంలో అసలు నెక్స్ట్ ఏది ట్రంప్ గురించి వెళ్ళబోయే ముందు బైడెన్ పాలన గురించి మాట్లాడుకుందాం.
ఉమ్, సో ఒక్క నిమిషం, ఇది ఈ రెండు మూడు ఇవి ఉన్నాయి ఇక్కడ ఆ, చేయాలనేది. ఇది ఈ richest person on earth will have office inside inside the Trump White House.
ఓకే ఓకే
ఇది సింబల్, ఒక సింబలిజంగా తీసుకుంటే, ఒక చిహ్నంగా తీసుకుంటే, richest person in the world and the most powerful person in the world is the president of the United States, inarguably కదా. And then richest person in the world sits in the most powerful person in the world office, అక్కడ కూర్చుంటే అది ఆలిగార్కీ కాక ఏంటి? అవి అంటే వీడు వీడు ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు. ఇంకో విషయం గమనించేవాలేదు, ఈ వివేక్ రామస్వామి ఎప్పుడైతే అమెరికన్ అప్బ్రింగింగ్ని చెండాడాడు, నేను ఒక వీడియో కూడా పెట్టాను తన మీద, పిల్లలు పెంచడం రాదు, కల్చర్ అది ఇది అన్నాడు. ఆ తర్వాత అతను తోక కత్తిరించినట్టున్నాడు, ఎక్కడ మాట వినపడలేదు. నిన్న వార్త వచ్చింది ఏంటంటే ఒహాయోకి గవర్నర్గా నడుస్తున్నాడు, అంటే ఒకరిని తప్పించేశారు. ఇక్కడ వింత ఏంటంటే DOGE, department of గవర్ government efficiency అని పెట్టారు. అది ఒక డిపార్ట్మెంట్ కాదు, నెంబర్ వన్. నెంబర్ టూ, అందులో ఉన్నది ఇద్దరు, ఒకడు ఎలాన్ మస్క్, రెండోవాడు వివేక్ రామస్వామి. ఆ ఇద్దరిలో ఒకడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళిపోయాడని క్లియర్గా తెలుస్తుంది. అంటే ఆ వాళ్ళ ఉద్దేశం ఏంటి, గవర్నమెంట్ వర్క్ ఫోర్స్ తగ్గించాలి అని. సో ఇక్కడే ఫిఫ్టీ పర్సెంట్ ఎలిమినేషన్ అయిపోయింది.
అంటే వదులుచుకోవడమా?
వదులుచుకోవడం కాదు, వివేక్ రామస్వామి హ్యాస్ బికమ్, ఇదొకటి ఇక్కడ ఇంకోటి చెప్పాలి, ఇండియన్ ఇండియన్స్కి చెడ్డ పేరు అంటానికి లేదు, చెడ్డ పేరు అంటాం కాదు, కానీ ఇండియన్స్ మీద బ్యాక్లాష్ తీసుకొచ్చేలాగా రాశాడు, ప్రవర్తించాడు, రాశాడు. మేము మేము గొప్ప అనలా, అమెరికన్ కల్చర్ బాగాలేదన్నాడు, ఆ నేటివ్ బాండ్ అమెరికన్ కల్చర్. అందుకని అతని మీద బ్యాక్లాష్ వచ్చింది, అతనితో పాటు ఇండియన్ ఇండియన్ కమ్యూనిటీ మీద బ్యాక్లాష్ వచ్చింది. సో now he's నోరు మూసి కూర్చోమన్నట్టున్నారు, నోరు మూసి కూర్చుంటున్నాడు. సో అది that's what's happening. వాడు ఒక ఆలిగార్క్, వాడికి బిలియన్స్ లేవు కానీ he's he's also pretty rich. అయితే I think five hundred million అంత వాడి వర్త్ కూడా. సో ఇంకొకటి ఇంకొక విషయం, ఇది పట్టాభిషేకం గురించి చెప్పాలి. నువ్వు హుడీ వేసి కూర్చున్నావు, చల్లగా ఉందని. ఇది ఏం చల్లగా ఉందని, రేపు ఎల్లుండి వస్తుంది చూడు చలి. సో ఆర్కిటిక్ బ్లాస్ట్, ఇది కూడా ఈ గ్లోబల్ వార్మింగ్కి సంబంధించిందే అంటారు. ఆర్కిటిక్ బ్లాస్ట్ కిందకి వచ్చి ఆ వైటిష్ లైట్ గ్రీన్ ఉన్న ఏరియాస్ అంతా snow and like extreme cold అనమాట. ఇక్కడ వాషింగ్టన్ డీసీలో ఇరవై రెండు డిగ్రీల ఫారెన్ హైట్, not Celsius, foreign హైట్కి పడిపోతుంది.
అబ్బో.
దానివల్ల ఇనాగరేషన్ బయట పెట్టకుండా లోపలికి మార్చానని చెప్తున్నాడు.
బయటికి బయట పెడతానికి ఏంటి, ఒబామా రెండు వేల తొమ్మిదిలో ఇనాగరేషన్ చేసినప్పుడు ఇరవై ఎనిమిది డిగ్రీలు ఉంది. ఒక ఆరు డిగ్రీలు ఎక్కువ ఉన్నా కానీ విండ్ చిల్తో ఇరవై రెండు ఉంది ఆ రోజు కూడా. బయట పెట్టాడు. దాదాపు ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ మిలియన్ ఎంతో వచ్చారు, విపరీతంగా వచ్చారు ఒబామాకి. ఆ ఒబామాకి అంతమంది వచ్చినప్పటికీ ఇతను ఏమంటాడు, ఆహ్, ఆహ్, నాకే ఎక్కువ వచ్చారు అన్నాడు ట్రంప్. అది క్రౌడ్ సైజ్ మీద అతనికి ఏదో ఒక ఇది ఉంది, ఒక పిచ్చి. క్రౌడ్ సైజు తగ్గే అవకాశాలు కనపడ్డాయి అని చెప్పేసి లోపలికి మార్చేసాడు. ఎందుకు మళ్ళీ వీడియో కంపారిజన్లు పెడతారని ఆహ్, భయపడిపోయి లోపలికి. అది two thousand seventeen Trump inauguration crowd అది. Two thousand nine Obama inauguration crowd, exact same spot నుంచి తీసిన పిక్చర్లు. చూడు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి, రేపు చలి ఒకటి, చలి రెండు, జనం వచ్చేటట్లేరు, హోటల్ బుకింగ్స్ అన్ని తేడాలుగా ఉన్నాయి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ బుక్ చేసుకుని వచ్చిన వాళ్ళంతా డిసప్పాయింట్ అయిపోయారు. తన ఫాలోవర్స్నే షాఫ్ట్ చేసాడు అనమాట బేసికల్గా. అది ఇక తర్వాత టాపిక్ మూవ్ అవుదాం.